హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ తెలుగింటమ్మాయి. దసరా పండుగ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా. పండుగ అంతా కూడా మన ఇళ్ళల్లో కన్నా కూడా Amazon, Flipkart లోనే ఉందండి. offers, సేల్స్, బిగ్ సేల్స్ అని, గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ సేల్స్ అని ఒక్కొక్క ఈ కామర్స్ సంస్థ ఒక్కొక్క పేరు పెట్టి సేల్స్ లెక్కలో బాగా సేల్ చేసుకుంటున్నారు. ఆన్లైన్లో సేల్ చేసే ప్రతి కంపెనీ కూడా ఫస్ట్ మిడిల్ క్లాస్ వాళ్ళని, నార్మల్ పీపుల్ని టార్గెట్ చేస్తుందండి. మన వీక్నెస్ని ఎలా క్యాచ్ చేసుకుంటున్నారంటే, ఒక 600, 500 విలువ చేసే ఒక వస్తువుని 10,000 పెడతారు, 90% ఆఫర్ అంటారు, 1000 రూపాయలకు పెడతారు. మనం చూసేది ఏంటి, మన కళ్ళు ఫస్ట్ అట్రాక్టివ్ ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఇదంతా 10,000 విలువ చేసేదా 1000 రూపాయలకు వస్తుందని చూస్తాం. కానీ అది నిజంగా 10,000 చేస్తుందా? అంత ఆఫర్ ఇస్తున్నారు, ఎట్లా వస్తుంది అంత ఆఫర్, ఎట్లా వస్తుందండి? 10,000 చేసేది కాకపోతే 100, 500 తగ్గిస్తారు, మహా అంటే 500 కన్నా ఎక్కువ తగ్గలేరు. 10,000 ఎక్కడా, 1000 రూపాయలు ఎక్కడా? అది విలువ చేసేది 500. 500ది 10,000 పెట్టి ఆఫర్ పెట్టి 1000 రూపాయలకి మనకు అమ్ముతారు. మనం ఏంటంటే ఆఫర్ చూసి కొనేస్తాం అన్నమాట. అట్లా ప్రతి ప్రోడక్ట్ కూడా ఈ వీడియో అయిపోయాక ఆన్లైన్లో మీరే చెక్ చేసుకోండి. రెయిన్ డ్రాప్ గ్లాస్ బ్యాంగిల్స్ అని Amazon లో చూడండి, Flipkart లో కానీ Amazon లో కానీ చూడండి. రెయిన్ డ్రాప్ గ్లాస్ బ్యాంగిల్స్ అని టైప్ చేసి చూడండి. 2000 ఉన్నాయి, 3000 ఉన్నాయి, 1500 ఉన్నాయి. ఆఫర్లో 90%, 80% ఆఫర్ పెట్టి మళ్ళీ 200కి, 300కి, 350కి, 299 రూపాయలకి అట్లా సేల్ చేస్తున్నారు. మళ్ళీ డెలివరీ ఛార్జీలు ఎక్స్ట్రా, 50 రూపీసో 60 రూపీసో డెలివరీ ఛార్జీలు ఎక్స్ట్రా. అది రియల్గా ఒక ఫ్యాన్సీ షాప్లోకి వెళ్ళి రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ ఎంత అని ఒకసారి కనుక్కోండి, 100 రూపాయలు అమ్ముతారు. ఎందుకంటే నాది కూడా ఫ్యాన్సీ షాపే. ప్రీవియస్ వీడియోలు చూసుంటే మీకు తెలుస్తుంది, నాది ఫ్యాన్సీ షాపే, నేను కూడా అమ్ముతాను రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్. ఇప్పుడు ట్రెండ్ అనమాట, ఆ బ్యాంగిల్స్ బాగా నడుస్తున్నాయి. నేను కూడా ఆన్లైన్లో ఒకసారి నార్మల్గా చూస్తా చూస్తా ఒకసారి చెక్ చేస్తే నేనే షాక్ అయినా. 3000 అంట, ఆఫర్లో 90% ఆఫర్లో 300కి ఇస్తున్నారంట, ప్లస్ డెలివరీ ఛార్జీలు. కానీ రియల్గా బయట మనకు దొరికేది 100 రూపాయలకి. చూసారా, ఒక చిన్న ఒక డజన్ గాజుల దగ్గర ఎంత మోసం జరుగుతుందో. మనం కామన్ మ్యాన్ ఎక్కడ చూస్తారంటే ఆఫర్ చూస్తారు. ఎంత ఉంది ఆఫర్, 90% ఆఫర్ ఉందా, 80% డిస్కౌంట్ ఉందా. ఆఫర్లు టెంప్ట్ అవ్వద్దండి. ఎందుకు ఆఫర్లు పెడతారంటే, ఆఫర్లు ఎక్కువగా ఎవరు పెడతారు, ఇయర్ ఎండ్ సేల్ అని, ఆషాఢం సేల్ అని, శ్రావణ మాసం సేల్ అని, ఇయర్ ఎండ్ సేల్ అని సేల్స్ పెడతా ఉంటారు. అవేంటి అంటే ఓల్డ్ స్టాక్ని సేల్ చేసుకోవడానికి అలా offers పెడతారు అనమాట. చాలా మంది ఇదే స్ట్రాటజీ యూజ్ చేస్తున్నారు షాప్లో వాళ్ళు. 1000కి 3, 500కి 2. అదే ఒక చీర అయితే 400 అండి, 500కి అయితే 2 వస్తాయండి, 1000కి అయితే 3 చీరలు అండి, ఒక్కొక్క చీర అయితే 500 అండి అంటారు. 500కి ఒకటి కొనే కన్నా 1000కి 3 కొనొచ్చు కదా అనుకుంటాము. కానీ అసలు అది అంత విలువ చేస్తుందా అని అవి ఆలోచించము. వాళ్ళు వాళ్ళ బిజినెస్ టెక్నిక్ ఏంటి అంటే ఓల్డ్ స్టాక్ని సేల్ చేసుకోవడానికి ఆ స్ట్రాటజీ యూజ్ చేస్తారనమాట. అలాగే Flipkart లో కానీ Amazon లో కానీ ఒక చిన్న నార్మల్ టాప్ చూసినా కూడా 1500, 200 అంటారు. ఆఫర్ బోను 70%, 80% ఆఫర్ పెట్టి ఎంతకి ఇస్తారు? 300కో 250కో ఇస్తారు, ఎక్స్ట్రా డెలివరీ ఛార్జ్. అది క్లాత్ ఎట్లా ఉంటుందో అది మనకు తెలియదు. చాలా మంది కింద కామెంట్స్ చూడండి, రేటింగ్స్ దగ్గర XXL అంటే XL ఇవ్వడము, XL అంటే స్మాల్ సైజ్ ఇవ్వడము, XXXL అంటే XL ఇవ్వడము, ఇట్లా సైజులు కూడా వేరియేషన్ ఉంటుంది, సైజులు మారుతుంది. ఒక కలర్ పెడితే ఇంకో కలర్ వస్తుంది. అదే మనం డైరెక్ట్గా షాప్కి వెళ్తే మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలరు సైజ్ చెక్ చేసుకొని మనం వేసుకొని ట్రైల్ వేసుకొని కూడా మన బాడీకి అది మనకి సెట్ అవుతుందా, ఈ కలర్ మ్యాచ్ అయిందా లేదా అని అన్నీ చూసుకొని మనం కొనుక్కుంటాము. ఇంకా డిస్కౌంట్ ఇంకా బేరమాడి మరీ తెచ్చుకుంటాము. అలాగే నేను ఈ మధ్య ఇంకోసారి ఒకటి చూశాను, మైసూర్ శాండల్ సబ్బు 42 రూపాయలు మామూలుగా MRP ఉంటుంది. Amazon లో చూశాను, 42 రూపాయలు, 50 రూపాయలు ఉంది, 8 రూపాయలు డిస్కౌంట్ వచ్చింది, 42 రూపాయలు ఉంది. దానికి డెలివరీ ఛార్జీలు చూస్తే 1199 రూపాయలు డెలివరీ ఛార్జీలు ఉంది. సబ్బు 42 రూపాయలు. అదనమాట వాళ్ళు చేసే మోసాలు. గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ సేల్ అని Flipkart లో కూడా ఏదో బిగ్ సేల్ అని ఏదో పెట్టారు. ఆ సేల్ కూడా ఎక్కువగా మొబైల్స్, కంప్యూటర్లు, ఫ్రిడ్జ్లు, ఏసీలు ఇవి ఎక్కువ ఆఫర్ పెట్టారనమాట. ఫ్రిడ్జ్లు, ఏసీలు అవంటే తక్కువగానే ఎక్కువగా ఈ సీజన్లో ఈ ఫెస్టివల్ సేల్కి ఆఫర్లు వస్తున్నాయని ఎక్కువగా అయితే మొబైల్ సేల్ ఉంటుంది, ఫోన్లు ఎక్కువగా కొంటారు. కానీ ఆ ఫోన్లో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే ఈ సంవత్సరం లాంచ్ అయిన ఫోన్లు ఆఫర్లో ఉండవు. 2-3 సంవత్సరాల క్రితం లాంచ్ అయిన మార్కెట్లోకి వచ్చిన ఫోన్లు ఉంటాయి కదా, ఆ ఫోన్లు మాత్రమే ఆఫర్లో పెడతారు. అది కూడా ఎంత 80%, 90% గాజులకి, బట్టలకి, టాయ్స్కి పెట్టినంత ఆఫర్ అందులో పెట్టరు. 10%, 15% లోపు పెడతారు. మరి దాంట్లో ఎందుకు పెట్టరు అంటే దాని వాల్యూ దాదాపు అందరికీ తెలుస్తుంది, అది ఇంత విలువ చేస్తుంది. ఇప్పుడు 1,00,000 రూపాయలు పెట్టి 10,000కి ఇస్తున్నామంటే అది ఎవరు నమ్మరు. ఎందుకంటే ఒక మొబైల్ ఫోన్ ఈ రేంజ్లోంచి ఈ రేంజ్లో ఉండొచ్చు అని ఒక కామన్ పీపుల్కి అది అర్థమవుతుంది. ఇప్పుడు నేను వీడియో తీసే ఫోనే నేను ఏప్రిల్లో తీసుకున్నాను, 14,000 రూపాయలు అయింది. నేను మామూలుగానే తీసుకున్నా, బయట షాప్లోనే తీసుకున్నాను, 14,000 అయింది. అదే ఫోను అదే మోడలు నేను ఆగస్ట్లో చూశాను ఎంత ఉందని, Flipkart లో చూశాను, 14,000 ఉంది. ఇప్పుడు మొన్న సెప్టెంబర్ 15వ తారీఖు చూస్తే 18,000 ఉంది. ఆఫర్ బోను 15,000కు వస్తుందంట. మామూలుగా అది 14,000, ఎప్పుడు అది ఏప్రిల్లో.
ఇప్పుడు 18,000 అంటే ప్రతి వస్తువు కూడా నేను చాలా వస్తువులు ఈ మధ్య చూశాను. నేను పర్టికులర్గా ఈ వీడియో చేయడానికనే ముందు ప్రైస్ చూశాను ఎంత ఉంటుంది అని. ఆగస్టు 31 వరకు కాస్ట్లు మామూలుగానే ఉన్నాయి Amazon లో కానీ Flipkart లో కానీ. సెప్టెంబర్ ఫస్ట్ వీక్ తర్వాత రేట్లన్నీ ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ దాంట్లో ఆఫర్ పెట్టి నార్మల్ ప్రైస్కే ఇస్తున్నారు. ఏదో కొన్ని కొన్ని వస్తువులకే కానీ ఆఫర్లు అంటే అది ఎట్లా, కొన్ని కొన్ని వస్తువులు కూడా అంటే ఎంఆర్పి ఉంటుంది కదండి, ఒక పర్ఫ్యూమ్ కానీ ఒక బాడీ క్రీమ్స్ కానీ కొన్ని కొన్ని ఎంఆర్పి ప్రైస్లు ఏంటి అంటే దాని మీద పర్టికులర్గా ఎంఆర్పి మెన్షన్ చేసి ఉంటుంది, అంటే ఈ వస్తువు ఇంతకు అమ్మాలి అని. కాబట్టి అందులో మనకి ఎక్కువ ఎక్కువ చెప్పి డిస్కౌంట్లు, ఇప్పుడు 100 రూపాయలు ఎంఆర్పి ఉండేది 1000 రూపాయలు వాడు చెప్పలేడు. కాకపోతే ఆ 100 రూపాయలు 100 రూపాయలే పెట్టి 2%, 1%, మ్యాక్సిమం 3% డిస్కౌంట్ ఇచ్చి సేల్ చేసుకుంటాడు. ఇంకా డెలివరీ ఛార్జీలు అంటే అవి ఎక్స్ట్రా ఉంటాయి అట్లాగో. అట్లా ఎంఆర్పి రేట్లకు డిస్కౌంట్ ఒకసారి కంపేర్ చేసుకోండి, దాని ఎంఆర్పి ఎంత, డిస్కౌంట్ పోను, డెలివరీ ఛార్జీలు పోను, మనకి ఇంకా తక్కువకు వస్తుంది, ఎంఆర్పి కన్నా తక్కువకు వస్తుంది అంటేనే ఆన్లైన్లో కొనుక్కోండి. ఎంత ఎంఆర్పిలో డిస్కౌంట్ ఇచ్చినా కూడా డెలివరీ ఛార్జీలు యాడ్ చేసుకుంటారు. కాబట్టి ఆ రెండు మళ్ళీ కలిపి చూస్తే ఎంఆర్పి కన్నా దాదాపు ఎక్కువగానే ఉంటుంది. ఈ సంవత్సరం లాంచ్ అయిన ఏ ఎలక్ట్రానిక్ ఐటెం కూడా ఆఫర్లో పెట్టరు. ఒక 2-3 సంవత్సరాల తర్వాత వాటి సేల్స్ కానీ తగ్గుంటే ఇలాంటి ఫెస్టివల్ offers పెట్టి సేల్స్ చేసుకోవడానికి ఆ ఐటెంని ఆఫర్లో పెడతారు. డబ్బులు ఎవరికి ఊరికే రావండి, ఎవరు తగ్గించి ఇవ్వరు. మహా అంటే కాకపోతే డిస్కౌంట్ ఇస్తారు, ఎంత 5%, 2%, 3% అది బయట మనకు షాపుల్లో అయినా డిస్కౌంట్ ఇస్తారు. కానీ అన్ని క్వాలిటీ కానీ ఏదన్నా డ్యామేజ్ ఉందో అన్నీ చెక్ చేసుకోవచ్చు బయట అయితే. అదే ఒక ఆన్లైన్లో అంటే రిస్క్తో పని. గ్యారంటీ ఇచ్చినా ఇప్పుడు 6 months, 1 year, 2 years guarantee ఇస్తారు. ఒక electric for example washing machine కానీ ఏసీలు కానీ టీవీలు కానీ వారంటీ ఇస్తారు. అదే అక్కడైతే ఎవరు ఇస్తారు వారంటీ? అది ఎట్లా వచ్చినా ఏదైనా డ్యామేజ్ వచ్చినా ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ వచ్చినా కాకపోతే రిటర్న్ ఆప్షన్ ఉంటుంది, రిటర్న్ పెట్టుకుంటాము. కొన్నింటికి రిటర్న్ ఆప్షన్ కూడా ఉండదు. రిస్క్తో కూడుకున్న పని. ఫైనల్గా ఏదైనా కూడా మనకి ఎక్కడ తక్కువ వస్తుందో అక్కడే కొనుక్కుంటాము. కాకపోతే మనకి offers పేరు చెప్పి మనల్ని టెంప్ట్ చేస్తున్నారండి. కానీ అక్కడ ఇచ్చే ఆఫర్లు ఏవి కూడా నిజమైన offers కాదు. ఎక్కువ కాస్ట్ వాళ్ళు పెట్టేసి ఆఫర్ అని చెప్పేసి తక్కువ కాస్ట్కి ఇస్తున్నారు. ఆ ఇచ్చే తక్కువ కాస్ట్ మనం బయట షాప్లో తీసుకునే కాస్ట్ కన్నా కూడా ఎక్కువే ఉంటుంది. నేను ఓన్లీ రెయిన్ డ్రాప్ బ్యాంగిల్సే చెప్పాను, కానీ అది ఒక్క బ్యాంగిలే కాదు, టాయ్స్ కానివ్వండి, చీరలు కానివ్వండి, వేరే బ్యాంగిల్స్ కానివ్వండి, నేను చాలా ఐటమ్స్ చూశాను, అన్నీ కూడా కొన్ని అయితే నేను పర్టికులర్గా నా షాప్లో ఐటమే నేను మళ్ళీ Amazon లో కొన్ని, Flipkart లో కొన్ని ఆర్డర్ చేసి నా షాప్లో ఉన్న ఐటమే 2-3 ఇంతలు ఎక్కువ కాస్ట్ పెట్టి మరి నా షాప్లో నేను 50 రూపాయలకి అమ్మేది 200 item cost plus 50 rupees delivery charge, 250 రూపీస్కి నేను మళ్ళీ కొని తీసుకున్నాను. క్వాలిటీ ఏమన్నా తేడా ఉందేమో చెక్ చేద్దామని. సేమ్ నా షాప్లో ఉన్నది ఎంత క్వాలిటీ ఉందో, ఎన్ని రోజులు వచ్చిందో ఒక చైన్ తీసుకున్నాను. నేను లాస్ట్ వీడియోలో కూడా ఒక వీడియోలో చెప్పాను, దాని గురించి డీటెయిల్గా వీడియో చేసాను. దాంట్లో ఒక చైన్ తీసుకున్నాను, అది క్వాలిటీ ఎట్లా ఉంటుందని నేను తెప్పించి మరీ చూస్తే సేమ్ క్వాలిటీ నేనే వాడి చూశాను. నా షాప్లో ఉన్న చైన్ ఎన్ని రోజులు వచ్చిందో అది ఎన్ని రోజులు వచ్చిందని. క్వాలిటీ అయితే సేమ్ అదే క్వాలిటీ, కాకపోతే రేటు మాత్రం 2000 పెట్టారు. ఆఫర్లో 190, 189 రూపాయలు అని వచ్చింది. డెలివరీ ఛార్జీలు ఒక 50 రూపాయలు, మొత్తం 230 రూపాయలు అయింది. నేను అమ్మేది 50 రూపాయలు. ఇప్పుడు గోల్డ్ ఐటమ్స్ కానీ సిల్వర్ ఐటమ్స్ కానీ ఒకసారి చెక్ చేయండి. దాంట్లో ఇమ్మంటారు, దాంట్లో ఇస్తారు offers, 80% 90% ఆఫర్ అట్లా ఇమ్మనండి. తడిగుడ్డ నెత్తినేసుకోవాలి వాళ్ళు, ఎందుకంటే 80% 90% వీటిల్లో అంటే మోసం చేస్తారు. ఈ ఎంఆర్పీలు, గోల్డ్ సిల్వరు ఆబ్వియస్లీ తెలుస్తుంది మనకి మార్కెట్ ప్రైస్ ఎంత ఉంది, గ్రామ్ ఎంత ఉందని. దాంట్లో ఇమ్మనండి ఆఫర్లు, దాంట్లో ఎందుకు ఇవ్వరు? దాంట్లో మహా అంటే 0.5% ఆఫరు, 1% ఆఫర్, అంతకన్నా ఎక్కువ గోల్డ్లో ఇవ్వరు. గోల్డ్లో కానీ సిల్వర్లో కానీ ఒకసారి చెక్ చేయండి మీరు Amazon లో ఏ ఐటెం ఎంత ఎక్కువ డిస్కౌంట్ ఇస్తున్నారు, ఏ ఐటెం ఇవ్వట్లేదు అని ఒకసారి ఆలోచించండి. 100 రూపాయలది 10 రూపాయలకి ఎట్లా వస్తుంది, 1000 రూపాయలది 100 రూపాయలకి ఎట్లా వస్తుంది, ఎట్లా ఇస్తున్నారు అంటే అసలు అది 1000 రూపాయలు విలువ చేయదు, ఏమి చేయదు, ఊరికి నెంబర్ వేస్తారు అంతే. దాని విలువ వచ్చేసి 60 రూపాయలు 70 రూపాయలది 1000 రూపాయలు పెట్టి 100 రూపాయలకి ఇస్తారు అంతే. సో ఈసారి ఎప్పుడైనా కూడా ఆర్డర్ చేసేటప్పుడు ఒకసారి కంపేర్ చేసుకోండి. అది ఏ వస్తువు కొన్నా అది అంత విలువ చేస్తుందా చేయదా అని ఆలోచించి మాత్రమే కొనుక్కోండి, ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియో లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది.